జూన్ 12, 2025 అంటే నిన్న మధ్యాహ్నం భారతదేశం ఏవియేషన్ చరిత్రలో ఒక మరుపురాని రోజు. అహ్మదాబాద్ నగరంలో ఒక బోయింగ్ విమానం కుప్పకూలి 241 మంది చనిపోయారు. ఆ 241 మందిలోనే గుజరాత్ మాజీ సీఎం అయిన విజయ్ రూపానీ గారు ఉన్నారు. ఇంకా అందులోనే ఒక నవ వధువు ఉంది. పెళ్ళైన తర్వాత మొట్టమొదటిసారి తన భర్తని కలవబోతుంది. ఇంకా అలాగే లండన్లో సెటిల్ అవుదామని ఒక డాక్టర్ ఫ్యామిలీ మొత్తం ఉంది. ఇది నిజంగా హృదయాన్ని కదిలిస్తుంది. ఒకసారి చూడండి, ముగ్గురు పిల్లలు ఎంత బాగున్నారు. వీళ్ళ గురించి కూడా తమ బంధువుల్లో కొంతమంది తమ ఆవేదనను వ్యక్తం చేస్తూ ఎక్స్లో అయితే పోస్ట్ చేశారు కాబట్టే నాకు వీళ్ళ గురించి తెలిసింది. ఇంకా ఎన్నో ఆశలతో తమ జీవితాన్ని సాగించాలని ఎందరో ఆ జరిగిన ప్రమాదంలో కాలిపోయి ఉంటారు. కనీసం గుర్తు తెలియనంతగా ఉన్నాయి అక్కడ. అసలు దీని గురించి మనందరం ఎవరిని అడగాలి? అసలు తప్పు ఎక్కడ జరిగింది? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ని ప్రశ్నించాలి. కానీ ఇంత ఘోరమైన ప్రమాదంలో కూడా కేవలం ఒక్కటంటే ఒక్క ప్రాణం మిగిలింది. అసలు తను ఎవరు, ఏంటి అనే దాని గురించి, ఆ ప్రమాదం ఎలా జరిగిందనే దాని గురించి ప్రతి ఒక్కటి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. గుజరాత్ అహ్మదాబాద్ నుంచి లండన్ గాట్విక్ వెళ్తున్న విమానం ఖచ్చితంగా 1:10 టేకాఫ్ అవ్వాల్సింది. కానీ ఎప్పుడు టేకాఫ్ అయింది? 1:39, అనగా మధ్యాహ్నం. అప్పటికే 30 మినిట్స్ లేట్ చేశారు. ఈ విమానం కూలిపోవడానికి కొద్ది నిమిషాల ముందే ఈ ఫ్లైట్ నుంచి మేడే కాల్ సిగ్నల్స్ అయితే విమానయాన కార్యాలయానికి పంపించారు. అసలు ఈ మేడే కాల్ అనేది ఒక డిస్ట్రెస్ కాల్. అంటే మేము ఒక అత్యవసర ప్రమాద పరిస్థితిని ఎదుర్కోబోతున్నామని ఆ విషయాన్ని రేడియో కమ్యూనికేషన్ ద్వారా సమీపంలో ఉన్న ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ATCకి తెలియజేయడం కోసం ఈ మేడే కాల్ అనే పదాన్ని ఉపయోగిస్తారు. అయితే ఇక్కడ వీళ్ళు కూడా ఉపయోగించారు, కానీ అప్పటికే ఎలాంటి సిగ్నల్స్ అయితే రాలేదు. అంతలోనే ఈ ప్లేన్ 30 సెకండ్స్లోనే కూలిపోయి ఓ తీవ్రమైన శబ్దం, మంటలైతే ఏర్పడ్డాయి. ఆ మంటలు కూడా అతి ఘోరంగా వచ్చాయి. అందులో ఒక బ్లాక్ పొగ కూడా వచ్చింది. ఆ నల్లని పొగ ఆ విమానం నుంచి అలా రావడం చాలా ప్రమాదకరం. ఆ నల్లని పొగ ఏం చేస్తుందంటే ఆల్రెడీ గాయపడిన స్థితిలో ఉన్న వాళ్ళని ఇంకా ఊపిరాడకుండా ప్రాణాన్ని తీసేస్తుంది. ఆ విమానంలో యూజ్ చేసే ఫ్యూయల్ ని జెట్ ఫ్యూయల్ అంటారు. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే అది టేక్ ఆఫ్ అవ్వడం కూడా నేరుగా వెళ్ళి బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్స్ పైన అయితే కూలింది. అది లంచ్ టైం కాబట్టి చుట్టూరు స్టూడెంట్స్ ఉంటారు. అక్కడ కూడా చాలా అంటే చాలా ప్రాణ నష్టం జరిగింది. ఆ ప్లేస్ అంతా కూడా స్టూడెంట్స్తో ఉండేసరికి ప్రాణ నష్టం ఇంకా జరిగిపోయి అక్కడ మరణాల సంఖ్య ఇంకాస్త పెరిగింది. అయితే దాని గురించి ఇంకా ఎంతమంది చనిపోయారు అనే దాని గురించి ఇంకా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ రాలేదు, మేబీ వస్తుంది. పోనీ అక్కడ పైలట్స్ ఏమన్నా తప్పు చేశారా అంటే ఆ ప్లేన్ యొక్క కెప్టెన్ అయిన సుమిత్ సబార్వాల్కి 8200 గంటలకు పైగా అయితే బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. అలాగే తనతో పాటు కో పైలట్గా ఉన్న క్లైవ్ కుందర్కి కూడా 1100 గంటల ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. మరి అసలు తప్పు ఎక్కడ జరిగింది? పోనీ వెదర్ ఏమన్నా బాగలేదు అనుకుంటే, అసలు అక్కడ వెదరే బాగలేకపోతే అసలు ఆర్డర్లు పాస్ చేయరు కదా. యాక్చువల్గా ఫ్లైట్ని అక్కడే నిలిపేస్తారు. సో అక్కడ వెదర్ కూడా బాగానే ఉంది. కానీ ఇక్కడే ఇంకొన్ని విషయాలు కూడా వినిపిస్తున్నాయి. ఈ ఫ్లైట్లో లోపం ఉంది అని చెప్పేసి ఒక ప్యాసింజర్ అయితే ఎయిర్ ఇండియా సంస్థకు ముందే ఒక సమాచారాన్ని కూడా అందించాడట. దాని గురించి తన ఎక్స్లో కూడా పోస్ట్ చేసుకున్నాడు. ఆ పోస్ట్ చేసిన వ్యక్తి పేరు ఆకాష్. తన ఢిల్లీలో ఈ ఫ్లైట్ అయితే ఎక్కాడు. తనకు ఆ ఫ్లైట్లో లోపం అనిపించి అహ్మదాబాద్లోనే దిగేశాడు. అంతలోనే ఈ ప్రమాదం జరిగింది. మీకు ఇంకో విషయం కూడా చెప్తాను చూడండి. 1 year back 2024 June are డిసెంబర్లో ఇదే ప్లేన్లో సాంకేతిక సమస్యలు కూడా వచ్చాయి. అయితే ఈ సమస్యలపై ఎయిర్ ఇండియాకు డైరెక్టర్ జనరల్ ఆఫ్ సివిల్ ఈ ఏవియేషన్కు ఒక లెటర్ కూడా పంపించింది. బట్ ఎయిర్ ఇండియా సంస్థ దానిని పట్టించుకోలేదు. కానీ అదే నిజమైతే మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. అసలు ప్రమాదం ఎలా జరిగిందని ఆలోచిస్తే అందులోని ఫ్లైట్ గేర్ దిగినప్పుడు స్పీడ్ వేగంగా ఉందని చెప్పేసి కొందరు, దానిలోని రెక్కలు ఫ్లిప్స్ అనేవి సరిగా తెరవలేదు అని చెప్పేసి మరికొందరు, అక్కడ టేక్ ఆఫ్ యాంగిల్ ఎక్కువగా ఉండడంతో ఆ బ్యాలెన్స్ అనేది పోయింది అని చెప్పేసి ఇంకొంతమంది, కొన్ని పక్షుల వల్ల సరిగ్గా ఎగరాల్సిన టైంలో ఎగరలేక దానివల్ల ఇంజిన్ స్ట్రక్ అయిపోయింది ఇంకొంతమంది. కానీ ఒకటి మాత్రం నిజం, అది పడిపోయినప్పుడు ఆ ఇంజిన్ నుంచి ఒకసారిగా పెద్దగా మంటలు వస్తున్నాయి, ఒక బ్లాక్ పొగ కూడా వచ్చింది. కూలిపోయినప్పుడు ఆ ఫ్లైట్లోని 230 మంది ప్రయాణికులు, అందులోని 53 మంది బ్రిటిష్ వారు, అలాగే ఒక కెనడియన్, ఇతర దేశాల వారు కూడా ఉన్నారు. నిజంగా అదొక హృదయ విదారకమైన సన్నివేశం కదా అది. అలాగే వాళ్ళతో పాటు ఆ ఫ్లైట్ అనేది హాస్టల్ మీద పడడంతో అక్కడ ఒక 11 మంది చనిపోయారని చెప్పేసి కొన్ని రూమర్స్ అయితే వినిపిస్తున్నాయి. బట్ దాని గురించి కూడా క్లారిటీ వస్తుంది. అక్కడ చాలా శవాలు కూడా గుర్తు పట్టలేనంతగా కాలిపోయాయి. వాళ్ళందరికీ కూడా DNA టెస్టులు తప్పనిసరిగా చేస్తారు, లేదంటే వాళ్ళ ఆచూకీ కనిపెట్టలేం కదా. ఈ విషయం జరిగిన కొద్దిసేపటికే వెంటనే పొలిటీషియన్ నుంచి కూడా రియాక్షన్ అయితే వచ్చేసింది. అలాగే మోడీ గారు, అమిత్ షా గారు, అలాగే రామ్మోజీ నాయుడు గారు, ఇలా ఎంతో మంది కూడా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ ఎక్స్లో అయితే పోస్ట్ చేశారు. అక్కడ స్థానిక పోలీసులు, రక్షణ బలగాలు మొత్తం కూడా 6 గంటల పాటు అయితే రెస్క్యూ అయితే చేస్తూనే ఉన్నారు. స్టిల్ ఇప్పటికి కూడా చేస్తూ ఉండొచ్చు నాకు తెలిసి, ఎందుకంటే ఈ సంఘటన జరిగినా కూడా అక్కడ జరుగుతూ ఉంటుంది. ఇంకా అక్కడ దాంట్లో గాయపడిన ప్రతి ఒక్కరిని కూడా అందరిని అయితే హాస్పిటల్కి అయితే తరలిస్తున్నారు. కానీ చాలా బాధ అనిపిస్తుంది అనమాట. 242 మందిలో కేవలం 1% మాత్రమే బ్రతికాడు. 241 మంది చనిపోయారు. ఆ బ్రతికిన వ్యక్తి పేరు కూడా విశ్వకుమార్ రమేష్. అతని యొక్క సీట్ నెంబర్ 11Aలో అయితే ఉన్నాడనమాట. ఆ భాగం చివరిలో ఉండడం వల్ల అంతవాటికి క్రాష్ అయి జరగగానే ఆ ముక్క వాటికి విరిగిపోయి అలా ప్రాణాలతో అయితే తక్కువ గాయాలతో అయితే బయటపడ్డాడు. కానీ తనతో పాటు తన బ్రదర్ సోదరుడు కూడా ఉన్నాడంట. తన ఆచూకీ గురించి అయితే ఇంతవరకు అయితే ఏం తెలియలేదు. నిజంగా వెరీ సాడ్ అన్నమాట. DGCA విచారణ ప్రకారం టేక్ ఆఫ్ సమయంలో సాంకేతిక లోపాల కారణమైతే ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు అనుమానం చెప్తున్నారు. ఇంకా అలాగే బోయింగ్ కంపెనీ తన టీమును కూడా పంపించారు రెస్క్యూ చేయడానికి. అలాగే ఇంత పెద్ద ప్రమాదం జరగడం ఆ కంపెనీకి కూడా ఒక పెద్ద నష్టం అని చెప్పాలి. అలాగే ఈ ఎయిర్ ఇండియా యజమాని టాటా గ్రూప్స్ వారు కూడా ఆ బాధితుల కుటుంబాలకి అండగా మేము ఉన్నాం, 1 కోటి రూపాయలు అయితే నష్టపరిహారాన్ని అయితే ఇస్తాం అనేసి చెప్పారు. ప్రభుత్వం ఈ కేసు మీద నేషనల్ లెవెల్లో అయితే విచారణ కమిటీ వేసే అవకాశం అయితే ఉంది. బేసిక్గా అసలు ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? ప్రతి టేక్ ఆఫ్కి ముందు ఒక మాన్యువల్ ఇన్స్పెక్షన్ అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ పైన కూడా అకౌంటబిలిటీ అయితే ఉండాలి. అలాగే పెద్ద మొత్తంలో కనుక మన మానవ తప్పిదాలు కనుక ఉంటే ఈ విమానాలకు తక్కువ ఫ్లయింగ్ టైంకి వదిలేసి ప్రివెంటివ్ మెయింటెనెన్స్కి ఎక్కువ టైం అయితే ఇవ్వాలి. ఈ దేశ పౌరులుగా మనందరం అడగాల్సింది ఒకటే, మన ప్రాణాలకు బాధ్యత ఎవరిది? విమానం లేచిన 30 సెకండ్లకే భూమిలో కలిసిపోవడం అంటే అసలు జీవితం మరీ ఏంటో అనిపిస్తుంది. ఒకసారి ఆ ప్రయాణికుల కుటుంబాల గురించి ఒక్కసారి ఆలోచించండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దీని గురించి నాకు తెలిసినంత వరకు నేను మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. Thank you so much. మళ్ళా కలుద్దాం. Signing off, MariUpdater.